హలో ఫ్రెండ్స్, ఇది చూసారా? పొద్దున్న 6 o'clockకి ఎంత మంచు పడుతుందో. మార్నింగ్ లేచి వంట చేసి ఈ గిన్నెలు గట్రా తోమాలంటే చాలా కష్టంగా ఉంటుందండి. చల్లగా ఉంటున్నాయి వాటరు. మన పరిస్థితి ఎలా ఉంటే పిల్లల పరిస్థితి ఎలాగా అని చాలా భయపడుతున్నాను. 7 o'clockకి లేపినా కూడా సరే ఈ మంచు అయితే అలానే కురుస్తుంది. అన్ని స్వెటర్లు, మంకీ క్యాప్స్ అన్నీ వేసి పంపించాల్సి వస్తుంది. అయినా తప్పదు కదండి మార్నింగ్ స్కూల్ అంటే. ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే అదో పెద్ద కిక్ అండి. వాళ్ళకున్నంత ఓపిక, పేషెన్స్ మనకైతే ఉండదు. ఇక్కడ వాళ్ళ నానమ్మను తీసుకొని పాప పార్క్కి అయితే వెళ్ళింది. నువ్వు వస్తావా రావా, వస్తావా రావా అని మరి గొడవపడి మరీ తీసుకెళ్ళిందండి. పాపం మా అత్తగారు అయితే ముక్కుతూ మూలుగుతూ అయితే వెళ్ళగలిగారు. వెళ్ళకపోతే వదులుతుందా ఏంటి, అందుకే దాన్ని ఎలా అయినా ఈడ్చుకుంటా వెళ్ళింది మా పాప. అయితే ఆడుకుందిలేండి చక్కగా. నేనైతే పాపం తీసుకెళ్ళడానికి టైం ఉండట్లేదు, అట్లీస్ట్ ఇలా అయినా వెళ్ళింది. చలి ఎంత పెడుతున్నా సరే మా పిల్లలు బయటకంటే ముందే రెడీ అయిపోతారు. అయితే ఇప్పుడు ఎందుకు బయటకు వచ్చాము అంటే, బాబుకి జనవరి 26 ఏదో డ్యాన్స్ ఉందంట. దానికోసం గ్రీన్ కలర్ కానీ ఆరెంజ్ కలర్ కానీ వైట్ కానీ ప్యూర్ ప్లెయిన్ టీషర్ట్సే వేసుకోవాలని చెప్పారంట స్కూల్లో. ఇంకా వాడేమో వాళ్ళ డాడీ వచ్చేంత వరకు వెయిట్ చేశారు. వాళ్ళ డాడీ వచ్చేటప్పటికే లేట్ అయిపోయింది. సరే అని గబగబా జూడియోకి వెళ్తే ప్లెయిన్ టీషర్ట్స్ దొరకలేదండి. ఆ తర్వాత ఆ పక్కనే ఉన్న విశాల్ మార్ట్కి అయితే వెళ్ళాము. అక్కడ ప్లెయిన్ టీషర్ట్ దొరికిపోయింది. అది దొరికిన తర్వాత సరే లేట్ అయింది కదా అని ఇక్కడ రెయిన్బో రెస్టారెంట్ దగ్గర 2 చపాతీలు కట్టించడానికి వెయిట్ చేస్తున్నాము. ఆ 2 చపాతీల కోసం మమ్మల్ని అరగంట సేపు వెయిట్ చేయించాడు. ఇంక ఇది జరిగే లోపలే జూడియోని క్లోజ్ చేసేసారు. ఇక్కడ టైం 9:30 అయింది కానీ షాప్స్ అన్నీ క్లోజ్ చేసేసారండి. చూస్తూనే ఉన్నారు కదా, రాస్తాలో కూడా ఎవరు ఎక్కువగా క్రౌడ్ అయితే లేరు. సరే అలా వస్తున్నప్పుడు ఏంటంటే క్యాంప్లో ఒక పెళ్లి భారత్ అయితే కనిపించింది. క్యాంప్లో ఎవరో పెళ్లి చేసుకుంటున్నారు, దానికి డీజే పెట్టినట్టున్నారు. ఆ డీజే కూడా చూడండి ఎంత లైటింగ్స్ చాలా బాగుంది. వీళ్ళ పెళ్ళిళ్ళు కొంచెం వెరైటీగా ఉంటాయి కానీ చూడ్డానికి బాగుంటాయి. కానీ ఎక్కువ సౌండ్ అయితే ఇచ్చినట్టు లేరు పర్మిషను, చాలా తక్కువ సౌండ్లోనే చేసుకుంటున్నారు. ఇదేనండి వీడియో. నా వీడియో కనుక నచ్చినట్లయితే please like and subscribe my channel. Bye అండి.